ఉన్నారో వాళ్ళ నైపుణ్యానికి తగినటువంటి ఉపాధి కల్పించేలా కూడా మనం చర్చలు జరగాలి. భాస్కర్ గారు, లక్ష్మణరావు గారు చెప్పండి.
తప్పకుండా.
లక్ష్మణరావు గారు కంక్లూజన్ ఇవ్వండి.
బ్రహ్మనాయుడు గారు, ఇంతకల్లా మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఫిష్ ఇదేనా లేదంటే మటన్ దేనా?
యా
నేను ఒకటే చెప్తున్నానండి, మళ్ళీ పద్దాక ఎందుకు చెప్తా ఉన్నా అంటే పదివేలకి, ఏడు వేలకి, ఆరు వేలకి, పదిహేను వేలకి వాచ్మెన్గా, సెక్యూరిటీ గార్డుగా డిగ్రీలు బీటెక్ ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. రెండు చూపిస్తాను నేను ఎంతమంది ఉన్నారు.
సార్, నేను ఇందాక చెప్పా ఆఫీస్ బాయ్లు కూడా ఉన్నారని చెప్పాను కదా సార్.
ఎందుకంటే వినండి సార్, ఆ జాబులు చేసే వాళ్ళకన్నా నీ కోళ్ళ మీద నీ స్వయంగా నువ్వు ఒక వ్యాపారం చేసుకోవడం చిన్న చూపు ఏంటది? ఒక వ్యాపార వ్యక్తి కదా, అది నువ్వు పెట్టుబడి ఎంత
లేదు లేదు, మనం ఇక్కడ
లక్ష్మణ్
పెట్టావు, ఎంత వ్యాపారం
మటన్ షాప్ని, చికెన్
లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు
చేస్తున్నావు సార్? ఒక్క నిమిషం వినండి సార్, అందరూ కూడా కంపెనీలు
షాప్ని, ఫిష్ షాప్ని తప్పు చేయట్లేదు.
లక్ష్మణరావు గారు
పెట్టాలంటే భాస్కర్ ఒక్క నిమిషం ఆగాల మీరు.
లేదు, వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఒకటి.
లేదు
అందరూ
నేను లక్ష్మణ్ గారు
లక్ష్మణరావు గారు ఎంతమంది చికెన్ షాపులు
కంపెనీలు పెట్టాలంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వినండి, పవన్ కళ్యాణ్
ఆయన ఇప్పుడు మన మీద
పెడతారండి, ఎంతమంది మటన్ షాపులు
గారు
అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు, మన
పెడతారు,
లేదు లేదు
వినండి సార్,
ఎంతమంది ఫిష్ షాపులు
గొంతు కూడా
లేదు లేదు
పెడతారు?
పవన్
బాగాలేదు, మీరు కొంచెం
మనం
కళ్యాణ్ గారు
చెప్పండి.
టాపిక్ డైవర్ట్ అవుతుంది,
వ్యాపారస్తులు తయారు చేస్తారన్నారు, వినండి సార్.
ఆగండి సార్. సార్ లక్ష్మణ్
టాపిక్
భాస్కర్ గారు
గారు
టాపిక్ డైవర్ట్ అవ్వకూడదు.
ఒక్కొక్క వ్యక్తి ఒక నియోజకవర్గానికి పది మందిని ఎంపిక చేసి, ఒక నియోజకవర్గానికి పది మందిని ఎంపిక చేసి ఒక్కో వ్యక్తికి పది లక్షలు ఇచ్చి నేను చిన్న చిన్న పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తయారు చేయగలరా?
నేను చెప్పేది వినండి సార్. ఇదిగో
ఇప్పుడు పదిహేను లక్షలు ఇవ్వగలరా?
ఈరోజు నేను కళ్యాణ్ గారిది ఒక రెండు నిమిషాలు చెప్పనా?
ఇప్పుడు బిజినెస్ ఎంటర్ప్రైనర్ గా చేయగలరా?
కళ్యాణ్ గారి ఆలోచన ఒక మాట.
వినండి సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్క మనిషికి పది లక్షలు ఇచ్చి బిజినెస్ ఎంటర్ప్రైనర్ గా తయారు చేయగలరా?
లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు నేను దానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి.
ఒక్క నిమిషం వినండి.
ఒక ఎగ్జాంపుల్ లక్ష్మణ్ గారు,
ఇంకో విషయం ఏంటంటే మాసన్ రాజేష్ మీద కేసు నమోదయ్యింది. బ్రహ్మనాయుడు గారు, మాసన్ రాజేష్ మీద కేసు నమోదయ్యింది పవన్ కళ్యాణ్ గారిని తిట్టినందుకు కాదు.
వదిలేయండి సార్ పద్దాక ఆయన గురించి ఎందుకు.
వింటాను సార్, పవన్ కళ్యాణ్ గారిని తిట్టినందుకు కాదు. మీరు జనసేన పార్టీ వాళ్ళు మాసన్ రాజేష్ పైన ఎందుకు కేసు పెట్టలా? జనసేన పార్టీ వాళ్ళు ఈ అబ్యూస్ లాంటి తిట్టాడు కదా, ఎందుకు మీరు జనసేన పార్టీ వాళ్ళు ఆ మాసన్ రాజేష్ మీద కేసు పెట్టలా?
మనకు ఒకటే అండి, టాపిక్ డైవర్ట్ అవ్వకుండా
ఎందుకు TDP వాళ్ళు, ఎందుకు TDP పార్టీ వాళ్ళు మాసన్ రాజేష్ మీద
లక్ష్మణరావు గారు లక్ష్మణరావు
ఒకటే సూటి క్వశ్చన్ అండి
ఆ కేసు
గారు
ఈయనకి.
పెట్టలా? ఒక్క నిమిషం,
చంద్రబాబు గారు
ఇప్పుడు
ఇదే
ఖచ్చితంగా ఆ విషయం అయితే తీసుకుంటారు,
అబ్యూజులు చేసిన వాళ్ళకి
సాక్షాత్తు నారా లోకేష్ గారు,
సీరియస్ తీసుకుంటారు
అవును
ఒక
అనుకుంటున్నాం.
వినండి సార్, నారా లోకేష్ గారు,
చట్టాలు తీసుకొద్దాం, ఏ
అవును,
భాస్కర్ గారు ఒక్క నిమిషం ఆగండి సార్, భాస్కర్
పార్టీకైనా ఇవి వర్తిస్తుందంటే వీళ్ళు స్వాగతిస్తారా లేదా?
ఒక్క నిమిషం ఏమండి, ఒక్క నిమిషం అండి.
గారు ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం కన్క్లూడ్ ఇచ్చేస్తా, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం అండి,
లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు చట్టాలు చట్టాలు ఎవరు తప్పు చేసినా శిక్షిస్తాయి.
దాని గురించి మనం కూడా డిబేట్ చేసుకుంటే అర్థం ఉండదండి.
వినండి సార్. ఇదే బ్రహ్మనాయుడు గారు
అంటే
చట్టాలు ప్రతి ఒక్కరికి
వినండి, వినండి బ్రహ్మనాయుడు గారు,
లక్ష్మణ్
సమానమే.
ఇప్పుడు
నారా
గారు ఒక అధికార
ఏమండి
లోకేష్ గారు,
ప్రతినిధి అయ్యుండి
ఏమండి
నారా లోకేష్ గారు
TDP అధికార
ఒక్క నిమిషం వినండి సార్, సార్ వినండి సార్.
జగన్ గారి యొక్క పిల్లల గురించి వినండి సార్, జగన్ గారి యొక్క పిల్లల గురించి, జగన్ గారి ఇంట్లో ఆడవాళ్ళ గురించి
అబ్బాబ్బాబ్బాబ్బా వినండి అండి.
మీరు ఇలాంటి ఇప్పుడు ఒకటే అండి, కళ్యాణ్ గారి ఆలోచన ఏముంది, కళ్యాణ్ గారి ఆలోచన ఏముంది,
ఏంటి సార్ ఇది? ఏంటి సార్ ఇది?
ఎవరు జగన్ జగన్ కూతురునా భారతిరెడ్డి గారినా?
చట్టాలు నేను తప్పు చేసినా నాకు కూడా వర్తించేలాగా ఉండాలని
ఎవరిని జగన్నా జగన్ కూతురునా
ఇప్పుడు ఏమండి
చెప్తున్నాడు ఆయన.
భారతిరెడ్డి గారినా?
వినండి సార్ బ్రహ్మనాయుడు గారు,
లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు అందరికీ అందరికీ పనిష్మెంట్ ఉంటుంది తప్పు చేసిన.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు నారా లోకేష్ నారా లోకేష్ మీద కేసు పెడతారు, నారా లోకేష్ అరెస్ట్ చేసి జైల్లో పెడితే తప్పుందా మీకు?
ఏమన్నారు ఇప్పుడు ఆయన?
ఎందుకు సార్ అవన్నీ మాట్లాడతారు?
ఏం మాట్లాడు
నారా లోకేష్ గారు
నారా లోకేష్
ఆయన
ఏమంటున్నారు?
గారిని చేసి జైలు పెట్టే దమ్ముందా మీకు?
సార్,
అంటే వాళ్ళ తల్లిని ఆ రోజు విమర్శించారు అని చెప్పి ఆయన బాధపడుతూ చెప్పారు.
ఎవరు పెట్టాలి సార్?
కానీ ఇలాంటివి జరగకూడదు కాబట్టి మనం ఒక చట్టాలు తీసుకురావాలంటే మీరు
ఏం చెప్పారు సార్? ఏం చెప్పారు సార్ మా భాస్కర్ గారు? మీరు ఒక వినండి
రైట్ రైట్
స్వాగతించాలి కానీ మీరు
సార్, బలహీనల్ని, బడుగు బలహీన వర్గాల్ని, బలహీనల్ని, డబ్బులు లేని వాళ్ళని మీరు మీరు టార్గెట్ చేసి వాళ్ళు అరెస్ట్ చేసి వెళ్ళి జైల్లో పెడితే ఏంటి ఉపయోగం సార్?
రైట్ ఆగండి ఆగండి లక్ష్మణ్ గారు, అందరికీ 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 చట్టం ఒకేలా పనిచేసింది.
చట్టం ఏమో డబ్బులు చట్టమా? చట్టం ఏమో పెద్ద కులాలకి చట్టమా? అంటే చట్టము ఏ కులం లేనివాడికి ఏ డబ్బులు లేనివాడికి తీసుకెళ్ళి జైల్లో పెడతారా?
ఏముండదు ఏముండదు. శ్రీరెడ్డిని అరెస్ట్ చేస్తారు. ఆగండి సార్, దయచేసి ఆగండి.
ఇదేనా మీ చట్టం
వినీల్ గారు, వినీల్ గారు కంక్లూజన్ ఇవ్వండి. వినీల్ గారు, చట్టాలు అందరికీ ఒకటే.
సార్? ఇప్పుడు YCP గవర్నమెంట్ లో కనీసం ఇలా అయినా ఎఫ్ఐఆర్ అవ్వలేదండి అధికార పార్టీ మీద.
ఎస్ ఎస్ అది అది అప్రిషియేట్ చేయాలి వీళ్ళు. ఊరికే చంద్రబాబు గారిని టార్గెట్ చేస్తే, లోకేష్ గారిని టార్గెట్ చేస్తే చట్టాలు
కనీసం ఎఫ్ఐఆర్ అయిందండి. లక్ష్మణరావు గారు అతను ఒక TDP, నేను TDP అధికార ప్రతినిధి అని చెప్పుకుంటూ అట్లా ఫోటోలు మార్పింగ్ చేస్తానని చెప్పి తెలిసే కదా అరెస్ట్ ఎఫ్ఐఆర్ చేపించారు.
మీకు ఒకటేనండి
అతను తప్పు చేశాడు కాబట్టి ఎఫ్ఐఆర్ అయింది.
సార్, చట్టాలు
ఇప్పుడు మిగతా వాళ్ళ మీద కూడా అవుతాయి,
సార్?
చట్టాలు వాటిపైన చేసుకుంటే.
కేసు పెట్టింది ఎవరు సార్?
చేసుకుంటాయి.
కేసు పెట్టింది TDP వాళ్ళ, Janasena పార్టీ వాళ్ళ? కేసు పెట్టింది ఎవరు సార్? కేసు పెట్టిన వ్యక్తి ఎవరు సార్?
మీకు ఇందాక మీరు అన్నారు ఆ కేసు పెట్టించిన నాని, ఏమండి కేసు
కేసు పెట్టిన ఆ మహిళ ఎవరు సార్?
ఆగండి లక్ష్మణ్ గారు, ఆగండి సార్.
లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు ఆ కేసు పెట్టినటువంటి నాని నేతలు ఎవరైతే ఉన్నారో మీరు చెప్పారు చూసారా, అతని మీద కూడా గతంలో YCP ప్రభుత్వం చేస్తున్నట్టు ఇసుక ఇసుక దందా విషయంలో అతని మీద కేసు పెట్టారు. కోనసీమ అల్లర్ల విషయంలో ఆ పేరు విషయంలో ఇదైతే అతని మీద కూడా కేసు పెట్టారు ఈ YCP వాళ్ళు. అప్పుడు అతను YCP TDP యా
సార్? నాని నేతల మీద
చెప్పండి లక్ష్మణరావు గారు.
రైట్,
కేసులుంటే, నాని నేతల మీద ఏమనుంటే ఆయన పర్సనల్ ఆయన జైలుకి వెళ్తాడు,
పర్సనల్ కాదండి,
ఒకటండి
లేదా ఆయన
అతనే
కేసుల గురించి
జైల్లో తీసుకెళ్తారు.
YCP ఏమండి,
మాట్లాడుకుంటే
మీరు ఈ రోజున ఎందుకు
అతను YCP కార్యకర్తలుగా
బ్రహ్మనాయుడు గారు,
మీరు అరెస్ట్ చేయలేదు అన్నా?
పెట్టలేదు.
రాజేష్
వినీల్ గారు,
లక్ష్మణ్ గారు
మహాసేన అవనివ్వండి, కిరా కార్పీన్ అవనివ్వండి, లేదా
లక్ష్మణ్ గారు,
లక్ష్మణ్ గారు
లక్ష్మణ్
సీమరాజన్ అవనివ్వండి,
ఏమండి
గారు మీరు కోర్టుకు వెళ్ళండి సార్.
లేదా కిరణ్ రాయల్ అవనివ్వండి.
సార్ మీరు మీరు కోర్టులకు వెళ్ళండి, మీకు ఏదన్నా న్యాయపరంగా ఇబ్బంది ఉంటే మీరు కోర్టులకు వెళ్ళండి.
ఒక మాట చెప్పనా? ఒక ఒక మాట చెప్పనా? ఒక ఒక మాట చెప్పనా లక్ష్మణ్ గారు?
ఊరికే.
నాకు ఇరవై సంవత్సరాల నుంచి ఏ పెట్టి కేసు లేని వాడిని కూడా, నేను కార్పొరేట్లో ఉన్నాను, ఏ రాజకీయంలో లేను, ఎక్కడ లేని వాడిని కూడా నా మీద బురద జల్లి నన్ను కోర్టుని చేసి నా మీద కేసులు వేశారండి. నేనేం చేశానో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ వర్గాలకు కానీ నేను ఏం చెప్పానంటే, అక్కడున్న మినిస్టర్, IT మినిస్టర్కి ఒకటే సలహా ఇచ్చా, మనం employment minimum ten thousand employment create చేయొచ్చు, నేను ఛాలెంజింగ్గా తీసుకుంటాను, మీరు సపోర్ట్ చేస్తారా అన్నాను. ఏమన్నారో తెలుసా వాళ్ళు? లేదు ఇంకా టైం ఉంది అన్నారు. టైం ఉండడం కాదు, నేను ఈరోజు చెప్తున్నా, ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడుకున్నాం, ఇలాంటి చట్టాలు వస్తే అందరూ బాగుంటాం, ఎవరిని తిట్టకూడదు, ఎవరికైనా ఫ్యామిలీ ఉంటుంది అని ఒక చట్టం తీసుకొస్తున్నాం, మీరు దాన్ని స్వాగతించండి.
ఎస్
ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే టెక్నాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో
భాస్కర్ యా భాస్కర్ గారు సమయం కూడా తక్కువ ఉంది. ఒకటండి, మళ్ళీ ఇంకా ఇవన్నీ నెల నెక్స్ట్ మళ్ళీ ఎక్స్టెండ్ చేద్దాం. ఇప్పుడు ఏ రంగానికి సంబంధించిన వాడికి ఆ రంగానికి ఉపాధి ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేపట్టే ఆలోచన ఉంది. ఓకేనా? ఇప్పుడు అందరికీ మంచి వాటి మీదే అవగాహన ఉండేది అనుకోవచ్చు. ఈ ఇప్పుడు ఈ ఈ బూతు రాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆయా రంగాల్లో నిపుణులుగా ఉన్నారు కాబట్టి బూతులు కాకుండా మంచి వాటికి ఉపయోగించేదానిగా మనం తీసుకెళ్తే బాగుంటుంది.
వాళ్ళకేం లేదు, బీపీఓస్ ఉన్నాయి. నేను అదే చెప్తుంది, గ్రామ లెవెల్లో వాళ్ళు కంటిన్యూస్గా ఫోన్లు ఉండాలి, వాట్సాప్లో చూసుకోవాలి, కావాలంటే వాళ్ళకి బీపీఓ సంఘాలు ఉన్నాయి.
చక్కగా ఎస్ ఇప్పుడు ఇప్పుడు టచ్ టచ్ స్క్రీన్లు పెట్టి రకరకాలుగా బూతులు మాట్లాడి ఏదో కన్విన్స్ చేసి ఏదో రెచ్చగొట్టే చేసే వాళ్ళకి చక్కగా వాళ్ళు తీసుకెళ్ళి బీపీఓ జాబ్ ఇప్పిస్తే యా వాళ్ళు యా ఎంగేజ్ అవుతారు.
బీపీఓ జాబ్స్ ఇస్తే కంటిన్యూస్గా ఎంగేజ్ అవుతారు, వాళ్ళకి కనీసం తినడానికి కూడా నాకు తెలిసి టైం ఉండదు.
నైన్ అవర్స్ వాళ్ళు ఎంగేజ్ చేస్తే నిద్ర వచ్చేస్తుంది హ్యాపీ ఇంటికి వెళ్తే.
చక్కగా చక్కగా మార్కెటింగ్లో బట్టే వారిని మార్కెటింగ్లో పెట్టేస్తే వాళ్ళని మార్కెటింగ్లో పెట్టేస్తే చక్కగా డబ్బులు సంపాదించుకుంటారు.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు కాదండి, ఇప్పుడు మీరు అలా మీరు అట్లా అంటున్నారు స్క్రీన్ల మీద.
ఇంకొకటి కూడా అండి, మనకు ఉపాధి ఉపాధి అవకాశాలు అంటే ఇప్పుడు ఓవర్ the night ఏం ఇండస్ట్రీస్ రావు. ఒక విని గారు ఒక మాట, క్లౌడ్ కంప్యూటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం క్లౌడ్ కంప్యూటింగ్లో ఇప్పుడు సడన్గా బిల్డింగ్స్ మనం సెజ్ పర్మిషన్ తీసుకోవడం అంటే కూడా ప్లగ్ అండ్ ప్లే ఆఫీసులు తీసుకొని క్లౌడ్ కంప్యూటింగ్ నిపుణులు ఉన్నారు, దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు అప్గ్రేడ్ చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ మాకు చూసుకుంటే సెవెంటీ థౌసండ్ ఎంప్లాయీస్ ఉన్నారు.
ఎస్, అవును అవును అవును
దాంట్లో సిక్స్టీ పర్సెంట్ అంటే కూడా నీకు ఆల్మోస్ట్ వాళ్ళు ఫార్టీ థౌసండ్ ఎంప్లాయీస్ ఉన్నారు.
అవును అవును అవును
వాళ్ళు ten ten thousand employment create చేయడం అనేది విత్ ఇన్ the ఇయర్లో స్మాల్ ఇది.
రైట్, చూద్దాం చూద్దాం సార్ ఏం జరుగుతుందో. ధన్యవాదాలు చర్చలో పాల్గొన్నందుకు యనమల భాస్కర్ గారు, వినీల్ ఖన్నా గారు, రేగ లక్ష్మణరావు గారు, అందరికీ పేరు పైన ధన్యవాదాలు.